భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చండ్రుగొండ మండలం బెండలపాడు గ్రామంలోని గిరిజన పోడు సాగు రైతులు తప్పుడు ప్రచారాలను తీవ్రంగా ఖండించారు. గ్రామంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న ఇందిరా సౌర జల వికాస్ పథకం కింద ఆరు వందల తొంభై ఏడు సౌర బోర్ పంపు సెట్లు ఉచితంగా అందజేయబడ్డాయి. గ్రామంలో రెండు సౌర పంపు సెట్లను పన్నెండు లక్షల రూపాయల వ్యయంతో ఏర్పాటు చేశారు. ఎండల తీవ్రత కారణంగా భూగర్భ జలాల స్థాయి తగ్గిపోవడంతో రెండు బోర్లు ఒకటి తక్కువ నీరు ఇస్తున్నట్లు, మరొకటి తక్కువ విద్యుత్ ఉత్పత్తి కారణంగా నీరు అందకపోతున్నట్లు రైతులు వెల్లడించారు. అయినప్పటికీ పథకం పట్ల రైతులు సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. రైతులు ఆరోపిస్తూ మా అభివృద్ధిని ఓర్వలేక స్థానిక ప్రతిపక్ష నేతలతో చేతులు కలిపి కొన్ని పత్రికలు తప్పుడు వార్తలు రాస్తున్నాయి అని తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వమే తమ అభివృద్ధికి కారణమని సీఎం రేవంత్ రెడ్డి, ఎమ్మెల్యే జారే ఆదినారాయణ మద్దతుతో ఆరు లక్షల రూపాయల విలువైన బోర్లు ఉచితంగా అందించడం వల్ల తమ జీవన స్థితి మెరుగవుతోందని అన్నారు. తప్పుడు వార్తలు రాసిన విలేకరులపై కేసులు వేస్తామని, అలాగే ఆ విలేకరి ఇంటి ముందు నిరసనలు చేపడతామని రైతులు హెచ్చరించారు. మా అభివృద్ధిని అడ్డుకునే ప్రయత్నాలను సహించం అని వారు స్పష్టం చేశారు.
లక్ష్మి మా కాంగ్రెస్ పార్టీ తరఫున ఎమ్మెల్యే జారే ఆదినారాయణ గారి తరఫున సోలార్ బోర్లు బోరేశారు. మొన్నే కరెంటు కూడా ఇచ్చారు, సోలార్ కరెంటు ఫ్రీగా ఉచితంగా. మేము ఎవరికి డబ్బులు ఇవ్వలేదు, మాకు ఎవరు డబ్బులు ఇవ్వలేదు. గవర్నమెంట్ తరఫున శాంక్షన్ అయింది ఫ్రీగా. మా ఊర్లో కూడా చాలామందికి శాంక్షన్ అయింది. ఇదే ప్రారంభం, మాకు ఇంకా ప్రారంభం చేయలేదు.
దీనికి
ఇది ఖండిస్తున్నాం. చాలామంది మీకు అన్యాయం జరుగుతుందని చెప్తున్నారు. అన్యాయం అంటూ ఏది లేదు దీంట్లో. డబ్బులు ఇవ్వడం, డబ్బులు తీసుకోవడం లాంటివి ఏం లేవు. మాకు ఫ్రీగా ఉచితంగా వేశారు. చూడండి, చూపించండి. అయ్యో సోలార్ బోర్ నడుస్తుంది. బోర్ అయితే ఏంటి అలాంటి ఏం తీసుకోలేదు మేము, ఎవరికి ఒక రూపాయి లేదు, పార్టీ నాయకులు కూడా.
తీసుకోలేదు.